హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వరమహాలక్ష్మి వ్రతం అనేది ఈ కంకణంతోనే ప్రారంభమవుతుంది. అంటే ఈ కంకణం కట్టుకుని దేవిని ఆహ్వానించి మంగళహారతి ఇవ్వాలి. ఈ కంకణం వ్రతంలో చాలా ముఖ్యమైనది. వ్రతం ముగిసేంత వరకు ఈ కంకణం ఊడిపోకూడదు. పువ్వు ఊడిపోయినా పర్వాలేదు, కానీ చేతికి ఉన్న దారం మాత్రం ఊడిపోకుండా చూసుకోవాలి. ఈ వీడియోలో కంకణం ఎలా రెడీ చేయాలి, ఎప్పుడు కట్టుకోవాలి, ఎన్ని పొరలు దారంతో రెడీ చేయాలి, అలాగే కట్టుకునేసారి ఏ ఏ మంత్రాలు చదవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం చూస్తాం. అంతకన్నా ముందు వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి నేను కూడా వరమహాలక్ష్మి వ్రతం బుక్లో చూసి నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ కంకణం రెడీ చేయడానికి ఫస్ట్ 12 పొరలు దారం రెడీ చేయాలి. తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా నీరు పోసి దానికి పసుపు, కొంచెం కుంకుమ వేయాలి. మనం రెడీ చేసిన 12 పొరల దారాన్ని దానిలో ముంచి దానిలో ఉన్న నీరంతా ఇలా పిండుకోవాలి. తర్వాత మనం ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా 12 గంటలు వేసుకోవాలి. ఒక్కో గంటు వేసేసారి ఒక్కో లక్ష్మీ నామాలు పఠించాలి. అంటే అందరి లక్ష్ముల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఓం వరలక్ష్మీ నమః, ఓం ఆదిలక్ష్మీ నమః, ఓం ధాన్యలక్ష్మీ నమః, ఓం ధనలక్ష్మీ నమః, ఓం గజలక్ష్మీ నమః, ఓం సంతోషలక్ష్మీ నమః, ఓం ధైర్యలక్ష్మీ నమః, ఓం విజయలక్ష్మీ నమః, ఓం విద్యాలక్ష్మీ నమః, ఓం శాంతిలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని ఈ 12 గంటలు వేసేసారి ఒక్కో లక్ష్మీ నామాలను ఒక్కో దానికి చెప్పుకోవాలి. ఇప్పుడు దారానికి మనం 9 గంటలు వేయాలి, పువ్వుకు 3 గంటలు వేయాలి. మీరు దారానికే 12 గంటలు వేయకూడదు. దారానికి 9 వేసి పువ్వుకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా 3 గంటలు వేసి గంట్లకు కుంకుమ పెట్టాలి. తర్వాత మనం దేవి ముందు ఒక ప్లేట్లో తమలపాకు మీద ఇలా పెట్టుకోవాలి. తమలపాకుపై కంకణం పెట్టి ధూపం దీపం చూపించాలి. అమ్మవారికి కూడా అలంకారం అంతా అయ్యాక దీపం వెలిగించి ఈ కంకణం మీరు కట్టుకోవాలి. ఈ కంకణం చేతికి భర్తతో కానీ లేదా ముత్తైదువులతో కానీ కట్టించుకోవచ్చు. దీనిని కట్టుకునేసారి మమ సర్వాభీష్ట సిద్ధ్యర్థం కంకణధారణం కరిష్యే శుభలక్ష్మీ ప్రీత్యర్థం చ కంకణధారణం కరిష్యే అని మీరు చెప్పుకోవాలి. ఈ కంకణం కట్టుకుని లక్ష్మీదేవులను ఆహ్వానిస్తూ చేతికి కంకణం కట్టుకోవాలి. కంకణం కట్టుకోకుండా మీరు అమ్మవారికి ఎంత వైభవంగా పూజ చేసినా ఫలితం ఉండదు అని శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. ఈ కంకణాన్ని వ్రతం పూర్తయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత కూడా మాకేం ప్రాబ్లం లేదు, మేము చేతిలోనే కట్టుకుంటామంటే చాలా మంచిది. లేదు అనుకునేవారు మీరు వరమహాలక్ష్మి పుష్పాలు అవన్నింటినీ ఒక నదిలో కానీ లేదా తులసి చెట్టులో కానీ వేస్తారు కదా, అలాగే దీనిని కూడా ఒక తులసి చెట్టు లేదా పారే నీటిలో కానీ కలపవచ్చు. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.